ఈరోజు భార్యగా ఫలించినటువంటి ఫలించేటువంటి ద్రాక్షావల్లిగా ఉన్నావా? ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. నా భర్త సరిలేడు అని నువ్వు చెప్పొద్దు. నా భర్త ప్రవర్తన సరిలేదు అని నువ్వు మాట్లాడొద్దు. అందుకే దేవుడు నీకు ఒక భారాన్ని ఇచ్చాడు. అపోస్తుడైన మరి పేతురు గారు మాట్లాడుతూ తన యొక్క మొదటి పత్రికలో మూడో అధ్యాయంలో ఈ రీతిగా రాస్తూ ఉంటున్నాడు. మారు మనసు లేనటువంటి భర్తను నీ క్రియల ద్వారా నీవు దేవునిలోనికి నడిపించుకోవచ్చు. నీ క్రియల ద్వారా నీ భర్తను నీవు మార్చవచ్చు. ఈరోజు నీ క్రియలను బట్టి కూడా నీ కుటుంబము పతనావస్థలో ఉందేమో ఒకసారి ఆలోచన చేయి. దేవుడు చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. భర్త ద్వారా నీకు కష్టం వచ్చినప్పుడు నువ్వు చేయాల్సిన పని రాత్రింబగళ్ళు పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించటము ఒక్కటే దాని యొక్క పరిష్కారము. ఏదో ఒకరోజు పరిశుద్ధాత్మ దేవుడు, పరమ తండ్రి అయిన దేవుడు నిన్ను కనికరించి నీ భర్తను మార్చబోతూ ఉంటున్నాడు. ఈరోజు నీ భర్త సరిలేడంటే నీ భర్త మీద అనేక మందితో అనేక రకాలైన మాటలు కొండెములు నువ్వు చెప్తూ ఉంటున్నావు. నీ ఇంటి గుట్టును నీవు బయటపడేసుకుంటూ ఉంటున్నావు. నా భర్త తాగుబోతని, నా భర్త వ్యభిచారని, నా భర్త మోసగాడని, నా భర్త లంచగొండని ఎన్నో రకాలుగా నీ భర్త మీద నీవు ప్రపంచమంతటా వ్యాప్తి చేస్తూ ఉంటున్నావు. ఇదేనా నీ ప్రవర్తన? నీ భర్త నుండి నీకు కష్టం కలిగినప్పుడు నువ్వు చేయవలసిన పనేంటి? మోకరించి ప్రార్థన చేయి. నీలో సరైనటువంటి స్థిరత్వం లేనప్పుడు, నీలో నమ్మకమైనటువంటి దేవుని యందు విశ్వాసం లేనప్పుడు నీ కుటుంబము పతనావస్థలోనికి చేరుకుంటూ ఉన్నది. అందుకే అపోస్తుడైన పౌలు ఎఫెసీ ఐదు ఇరవై రెండులో ఇరవై ఏడు వరకు మనం చూస్తే, స్త్రీలారా మీ సొంత పురుషులకు లోబడి ఉండండి అని మాట్లాడుతుంది. లోబడి ఉన్నావా మొట్టమొదట? ఎప్పుడైతే భర్తగా నీకు శిరస్సునిచ్చాడో దేవుడు, అదే అధ్యాయంలో మనం పై వచనాల్లో చూస్తే స్త్రీకి భర్త శిరస్సు అయి ఉన్నాడు అని మాట్లాడుతుంది. ఈరోజు నీ శిరస్సును నీవు గౌరవిస్తూ ఉన్నావా? ప్రేమిస్తూ ఉన్నావా? లోబడి ఉన్నావా?